ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ప్రసన్నం చేసుకునే మూడు అద్భుతమైన విషయాలు తెలుసుకుందామండి. ప్రతిరోజు అమ్మవారికి ఎరుపు వత్తులతో దీపారాధన చేస్తే శత్రు వినాశనం కలిగి నరదృష్టి తొలగిపోయి ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుందట. ఈ శరన్నవరాత్రుల్లో ఒక్క కదంబ పుష్పాన్నైనా సరే అమ్మవారికి సమర్పిస్తే కొన్ని వేల పుష్పాలతో అర్చన చేసినటువంటి ఫలితం లభిస్తుందని సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవితో అన్నటువంటి మాటనట. అంతేకాకుండా పూర్వమైతే అమ్మవారి ప్రతిరూపాలుగా విగ్రహాలు, ఫొటోస్ లేకపోవడం వల్ల కలశంలో నీరు నింపుకొని జలస్వరూపంగా, కలశ స్వరూపంగా అమ్మవారిని 9 రోజులు ఆరాధించేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఇప్పుడు మనకున్నటువంటి రోజుల్లో ఏ రోజుకు సంబంధించి ఆ రోజు అమ్మవారి ప్రతిరూపాన్ని మనం ఎదురుగా పెట్టుకొని చక్కగా కుంకుమార్చన చేసుకునేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని నీరూస్ కలెక్షన్స్ వారు మనకు అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీతో అయితే అందజేస్తున్నారండి. ఇలాంటి చిన్న ప్రతిరూపాల్ని ప్రతిరోజు ఏ అమ్మవారి అవతారం ఉంటే ఆ అమ్మవారి అవతారాన్ని పెట్టుకొని మనస్ఫూర్తిగా కుంకుమార్చన చేసుకుని చక్కగా ఈ 9 రోజులు గనక పూజ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. అలాగే అమ్మవారే సాక్షాత్ వచ్చి కూర్చుంటుందా ఈ కమలం పువ్వులో అన్నంత అద్భుతంగా అయితే మనకు భావన అయితే కలుగుతుందండి. మీకు కావాలంటే నేను వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తాను, తప్పకుండా ఆర్డర్ పెట్టండి.